Listen and Relax స్వాగతం. పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే మొదటి కథ చాలా బాగుంటుంది. ఇది మీ జీవితంలో తప్పకుండా ఏదో ఒకరోజు ఉపయోగపడుతుంది. వినండి. రోహిత్కి కథలంటే చాలా ఇష్టం. అతడికి వాళ్ళ తాతయ్య ఎన్నో మంచి మంచి కథలు చెప్తూ ఉండేవాడు. తాతయ్య, ఈరోజు నాకు ఏం కథ చెప్తావు అంటూ ప్రతిరోజు తాతయ్య దగ్గరికి వచ్చి ఎంతో మారంగా అడిగేవాడు. వాళ్ళ తాతయ్య తాను చేస్తున్న పనిని పక్కన పెట్టి రోహిత్ని దగ్గర తీసుకొని ఏదో ఒక కథ చెప్తుండేవాడు. ఆయన చెప్పే కథల్లో ఎక్కువగా తపస్సు చేసుకునే ఋషులు, మునులు, సాధువులు, వాళ్ళు చేసే తపస్సుకు మెచ్చి వరాలిచ్చే దేవతలు పదే పదే తారసపడుతుండేవారు. దాంతో రోహిత్ మనసులో దేవుడు ఒక సర్వశక్తిమంతుడు, తపస్సు చేసి మెప్పించాలే గాని ఎటువంటి వరాలనైనా ప్రసాదించగలడు అన్న విషయం బలంగా నాటుకుపోతుంది. రోహిత్కి లెక్కలు సరిగా రావు. అన్ని పరీక్షలు బాగా రాసి మొదటి స్థానంలో నిలబడేవాడు ఒక్క లెక్కల్లో తప్ప. ఆ విషయం తరగతిలోని మిగతా మిత్రుల ముందు అవమానకరంగా ఉండేది. లెక్కల పీరియడ్ వస్తుందంటేనే రోహిత్కు భయం, చెమటలు పట్టేవి. మాస్టర్ ఏం ప్రశ్నలు వేస్తాడో, తానేమి చెప్పలేకపోతాడో, అందరూ హేళనగా చూస్తారో ఏమో అనేది ఒక టెన్షన్గా ఉండేది. ఒకరోజు తాతయ్య కథ చెబుతున్నప్పుడు రోహిత్కు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. కథల్లోని మునుల్లాగా తాను కూడా దేవుడి గురించి తపస్సు చేస్తే తన తపస్సుకు మెచ్చి దేవుడు ప్రత్యక్షమై తనకు లెక్కలు బాగా అర్థమయ్యేటట్లు చేస్తాడు కదా, అలాంటి వరాన్ని ఇస్తాడు కదా, అప్పుడు తనకు లెక్కల్లో కూడా మంచి మార్కులు వచ్చి తరగతిలో అందరికంటే తనకే బాగా మార్కులు వచ్చి మొదటి స్థానంలో ఉంటాను కదా అని ఆలోచిస్తూ ఆ రోజు నిద్రపోయాడు. ప్రొద్దున లేవగానే తాను అనుకున్న తపస్సు గురించి మరొకసారి ఆలోచించి తాను అనుకున్నంత సులభం కాదనిపించింది. తపస్సు చేయాలి అంటే దట్టమైన అడవులుండాలి, అన్నం నీళ్లు ముట్టకుండా ముక్కు మూసుకొని తపస్సు చేయాలి. అలా తపస్సు చేస్తున్న మునుల బొమ్మలను తాను ఎన్నో చూశాడు. అయితే తనకి ఎక్కడ చూసినా నగరాలు, గ్రామాలు ఇవే కనబడుతున్నాయి, కానీ ఎక్కడ దట్టమైన అరవు అడవులు కనబడట్లేదు. దీంతో అతడికి ఒక పెద్ద సందేహంగా మారిపోయింది. వాళ్ళ అమ్మ పిలుపు వినిపించింది. రోహిత్, తొందరగా తయారుగా, ఈరోజు స్కూల్కు వెళ్ళట్లేదా ఏమిటి, బాగా ఆలస్యమవుతుంది అంటూ లోపలికి వచ్చిన ఆమెకు రోహిత్ యొక్క అవతారం చూసి చాలా ఆశ్చర్యపోయింది. స్కూల్ యూనిఫామ్ వేసుకోలేదు, దానికి బదులు కాషాయం రంగు బట్టలు వేసుకున్నావు, చేతిలో చిన్న చాపను పట్టుకొని సిద్ధంగా ఉన్నావు, ఎక్కడికి వెళ్తున్నావేంటి, తపస్సు ఏమైనా చేస్తావా ఏంటి అనేసి అడిగింది.
అవునమ్మా, నేను నిజంగా తపస్సు చేయడానికే వెళ్తున్నాను అనేసి రోహిత్ అన్నాడు. అనగానే ఏమిటి తపస్సా? తల్లి మరింత ఆశ్చర్యపోయింది. నీకు పిచ్చిగాని పట్టలేదుగా? ఇది పిచ్చి కాదమ్మా, రోహిత్ తల్లికి అంతా అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాడు. అమ్మా, నాకు లెక్కలు బాగా అర్థం కావాలని, లెక్కల్లో నాకు మంచి మార్కులు రావాలని దేవుణ్ణి వరం కోరుకుందాం అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడైతే యూనిఫామ్ వేసుకొని టిఫిన్ తిని ముందు స్కూల్కు వెళ్ళు, తపస్సు చేసుకోవడానికి మరోసారి వెళ్దువు గాని అన్నది అమ్మ నవ్వుతూ. తల్లి ప్రవర్తన రోహిత్కు చాలా వింతగా అనిపించింది. ఇంకా తనకు ఏదైనా అడవికి దారి చూపించి ఏ రిక్షావాడితో మాట్లాడి తోడుగా పంపిస్తుందనుకుంటే ఇలా మాట్లాడుతుందేమిటి? ఇప్పుడు తనకు అడవిని చూపించి సరి అయిన సలహా ఇచ్చేవాళ్ళెవరు అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో రోహిత్ వెంటనే తన గదికి వెళ్లకుండా తాతయ్య దగ్గరికి వెళ్ళాడు. తాతయ్య అప్పుడే ఉదయం ప్రార్థన ముగించుకుని కూర్చొని ఉంటాడు. తాతయ్య, అడవి ఎక్కడుంటుంది అడిగాడు. ఏమిటి అడవా? తాతయ్య ఆశ్చర్యపోయాడు. పొద్దున పొద్దున్నే నీకు అడవి ఎందుకు గుర్తుకొచ్చిందిరా నాయనా? నేను తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్దామనుకుంటున్నాను సూటిగా చెప్పాడు రోహిత్. ఓరి దేవుడో అని తాతయ్య నవ్వాడు. అనుమానమే లేదు, తపస్సు చేయడం ఒక అద్భుతమైన ఆలోచనే, కానీ అందుకు అడవికి వెళ్ళవలసిన అవసరమేముంది? వెంటనే రోహిత్, నేను అడవికి వెళ్లకుంటే తపస్సు ఎక్కడ చేసుకోవాలి? ఋషులందరూ తపస్సు చేసేదే అడవిలోనే కదా. అవును కదా? అవుననుకో అన్నాడు తాతయ్య. కానీ ప్రతి తపస్సుకు అడవికి వెళ్ళవలసిన అవసరం లేదు. అంటే నీ ఉద్దేశం కొన్ని తపస్సులను ఇంట్లోనే చేసుకోవచ్చన్నమాట? రోహిత్ కొంచెం ఆశ్చర్యంగా అడిగాడు. అవును, తపస్సు ఇంట్లో ఎందుకు చేసుకోకూడదు? ప్రతి పదాన్ని వత్తి పలుకుతూ చెప్పాడు తాతయ్య. రోహిత్, నీకో విషయం తెలుసా? కొన్ని తపస్సులను కేవలం ఇంట్లో మాత్రమే చేసుకోవడానికి వీలవుతుంది. అవి బయట సాధ్యపడవు. ఆ తపస్సు ఏమిటో, రోహిత్ ఎలా తపస్సు చేశాడో, తను అనుకున్న విధంగా దేవుణ్ణి ఎలా ప్రార్థించి తను ఆ వరాన్ని తీసుకున్నాడో మనం రేపటి కథలో చూద్దాం. ఓకే పిల్లలు, శ్రద్ధగా వినండి, Relax అవ్వండి.